అందరికీ నమస్కారాలు. ద్వారకా పోలీస్ స్టేషన్ లిమిట్స్లో 4 జూలై ఒక క్రైమ్ జరిగింది, ఒక నేరం జరిగింది. హోటల్ సాయి శ్రీనివాస్ రెసిడెన్సీ, అక్కడ లలిత్ జ్యువెలర్స్ ఎదురుగా ఉన్న హోటల్ నుండి ఒక వ్యక్తి ఒక జ్యువెలరీ షాప్ నుండి తీసుకొచ్చిన ఆభరణాలను తీసుకొని మార్నింగ్ వాక్కి వెళ్తున్నామని చెప్పి వెళ్ళిపోయాడండి. తర్వాత నుండి అప్పటి నుండి ఆచూకీ తెలియడం లేదు. సో ఆ వంశీ అనే అదే షాప్లో పనిచేస్తున్న రెండో వ్యక్తి ఎవరో వచ్చారండి వైజాగ్, హైదరాబాద్ నుండి. అతను నాకు కాల్ చేస్తే నేను వెంటనే Dwaraka police station, law and order police స్టేషన్కి కేసు రికార్డ్ చేయమని, రిజిస్టర్ చేయమని చెప్పాము. ఆ వ్యక్తి తీసుకున్న సామాన్లు వచ్చేసి 18 క్యారెట్ ఆభరణాలు టోటల్ 128, 128.764 క్యారెట్. 22 క్యారెట్ గోల్డ్ ఆభరణాలు వచ్చేసి మొత్తం మరియు ఇవన్నీ వజ్రం, బంగారం కాదు, డైమండ్, అన్ని డైమండ్. ఫస్ట్ 18 క్యారెట్ ఆభరణాలు వచ్చేసి ఇంతకుముందు చెప్పాము. 22 క్యారెట్ ఆభరణాలు వజ్రం వచ్చేసి టోటల్ 15.890 క్యారెట్. మొత్తం ఆభరణాలు విలువ వచ్చేసి, వెయిట్ వచ్చేసి 906, 906.695 గ్రామాలు. సో టోటల్ వెయిట్ 144.624 క్యారెట్. మొత్తం ఆభరణాలు విలువ రూపాయలతో చూస్తే 1,29,48,100 తర్వాత 54.68 రూపాయలు. మా ఆ రోజు నుండి ఈరోజు 25 జూలై పగలు రాత్రి కృషి చేసి మా Dwaraka law and order police under the leadership of DCP 1 Ajitha madam and ACP Dwaraka Narasimhamurthy గారి ఆధ్వర్యంలో Umakant inspector of police, DV Ramana inspector of police, Dharmendra sub inspector of police, Asiri Tata sub inspector of police, P Venkat Ramana head constable, KTB Ramesh head constable, M Nagaraju PC and S Ramesh PC. అది మొత్తం ప్రాపర్టీ రికవరీ చేశారండి. ముద్దాయిని కూడా అరెస్ట్ చేసి తీసుకొచ్చారండి. ఇప్పుడు మేము రిమాండ్ పంపిస్తున్నాం. ఈరోజు ఈ మొత్తం ప్రాపర్టీ మా కంప్లైనెంట్కి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం. కంప్లైనెంట్ ముందుకు వస్తే.